Praise lord. దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగును గాక. ప్రభు నామమున మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. రాజుల రెండవ గ్రంథము ఇరవయవ అధ్యాయము ఐదవ వచనము. నీవు కన్నీళ్లు విడుచుట చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను, నేను నిన్ను బాగు చేసెదను. మూడో దినమున నీవు యెహోవా మందిరమునకు ఎక్కిపోదువు. ప్రియమైన వర్లరా, ఈ విషయాలన్నీ కూడా హిజ్కియాకు ప్రవక్త అయిన యెషయా చక్కగా తెలియజేస్తున్నాడండి. మరి భక్తుడైన యెషయా ఆ, అసమాధానములో, చాలా బాధలలో, ఇబ్బందులలో ఉన్న హిజ్కియాకి ఒక సమాధానకరమైన సంగతిని తెలియజేశాడండి. ఒక ఆనందించదగిన సంగతిని తెలియజేశాడు. ఒక అసాధారణమైన విషయాన్ని తెలియజేశాడు. మనము జాగ్రత్తగా ఆలకిస్తే ఇక్కడ హిజ్కియాకి మరణకరమైన రోగం కలిగింది, నువ్వు మరణమవుతున్నావని ఏ యెషయా అయితే చెప్పినాడో ప్రియమైన వల్లరా, అదే యెషయా మరలా వచ్చి మరలా వచ్చి దేవుడు నిన్ను బాగు చేస్తున్నాడని, నీవు నీ ప్రార్థన దేవుడు అంగీకరించాడని, మూడో రోజునే యెహోవా మందిరానికి వెళతావని, పదిహేను సంవత్సరాల ఆయుష్కాలం దేవుడు నీకు ఇచ్చాడని, అంతేకాకుండా మరి బ్రతికినంత కాలంలో ప్రియమైన వల్ల దేవుని యొక్క కాపుదల ఉంటుందని, అష్షూరు రాజు చేతిలో పడకుండా దేవుడు విడిపిస్తాడని, ఇలా ఎన్నో ఎన్నో మంచి మంచి విషయాలు చెప్తున్నాడు ప్రియమైన వర్లరా. అంటే వేదనలో, బాధలలో మరి ఉన్నప్పుడు ఆ హిజ్కియా రాజుకి యెషయా చెప్పిన మాట, దేవుడు యెషయా ద్వారా చెప్పించిన మాట చాలా అద్భుతమైనది, సమాధానకరమైనది. అంటే అటువంటి వేదనలో ఉన్నప్పుడు మనం చేయాల్సిన పని హిజ్కియా చేశాడు, కన్నీటి ప్రార్థన. కన్నీటి ప్రార్థన ప్రేమైన వల్లరా దేవుని ఎదుట గోజాడుకున్నాడు, కన్నీళ్లు కార్చాడు. మరి తనకున్న బాధని వాళ్ళకో వీళ్ళకో ఎవరికో చెప్పుకోలేదు, కానీ ఆ దేవాది దేవునికే చెప్పుకున్నాడు. ఆ ప్రార్థన వ్యర్థం కాలేదు ప్రియమైన వల్లరా. తన జీవితంలోనికి ఆరోగ్యాన్ని తీసుకొచ్చింది, అంతేకాకుండా ఆనందాన్ని తీసుకొచ్చింది, సమాధానమును తీసుకొచ్చింది, పదిహేను సంవత్సరాల ఆయుష్కాలం తీసుకొచ్చింది, శత్రువుల చేతుల్లో పడకుండా ప్రియమైన వల్లరా తనకి కాపుదలని ఇచ్చింది. కావున ఈ రోజున చేసే ప్రార్థన అనేది ఎప్పుడు కూడా వ్యర్థము కాదండి, ఎప్పుడు వ్యర్థము కాదు. ఇక నా జీవితం అయిపోయిందిలే అని హిజ్కియా ఊరుకోలేదు ప్రియమైన వల్లరా. కన్నీళ్లు కార్చి ప్రార్థన చేసి దేవుణ్ణి వేడుకున్నాడు. కావున మరి దేవుడు యెషయా జీవితంలో చాలా గొప్ప అద్భుతమైన కార్యాన్ని జరిగించాడు. అలాగే ప్రతి ఒక్కరి జీవితంలో కూడా దేవుడు జరిగించగలడు. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. ఆమేన్.